కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American Laser Eye Hospitals.
YCP అధినేత మాజీ సీఎం జగన్ చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం పర్యటన ఉద్రిక్తంగా మారింది. జగన్ పర్యటనలో వైసీపీ కార్యకర్తకు గాయాలు కాగా చూసేందుకు జగన్ కారు దిగేందుకు ప్రయత్నించారు. అప్పటికే పరిస్థితి ఉద్రిక్తంగా మారటంతో కారు దిగొద్దంటూ ఎస్పీ మణికంఠ అడ్డుకున్నారు. దీంతో ఎస్పీ జగన్ మధ్య కొంతసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. పులివెందుల నుంచి బెంగళూరు మీదుగా బంగారుపాళ్యంలోకి చేరుకున్న జగన్ కు భారీగా జన సమూహం స్వాగతం పలికింది. అయితే పోలీస్ శాఖ ఈ పర్యటనకు ముందస్తుగా కఠిన ఆంక్షలు విధించింది. బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు వెళ్లే దారులను పోలీసులు పూర్తిగా మూసివేశారు. బ్యారికేడ్లు ఏర్పాటు చేసి జగన్ వాహనాలు, కార్యకర్తల కదలికలపై నియంత్రణ విధించారు. కార్యకర్తలు, స్థానికులు వాహనాలను ఆపి లెక్కించటం, అనుమతులు లేకుండా వెళ్లనివ్వకపోవటంతో ఆగ్రహం వ్యక్తమైంది. జనాలు ఆంక్షలను లెక్క చేయకుండా జగన్ను చూడటానికి ముందుకు దూసుకెళ్లారు. ఈ క్రమంలో ఘర్షణలు చోటు చేసుకోగా ఓ వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు గాయాలయ్యాయి. వైసీపీ కార్యకర్తకు గాయాలు కావటంతో జగన్ తన కాన్వాయ్ను ఆపి గాయపడిన కార్యకర్తను స్వయంగా పరామర్శించేందుకు ప్రయత్నించారు. అయితే ఈ దశలో జిల్లా ఎస్పీ జోక్యం చేసుకుని జగన్ ను తన వాహనం నుండి బయటికి రానివ్వలేదు. జగన్ గట్టిగా పట్టుబట్టినప్పటికీ ఎస్పీ అనుమతించకపోవడంతో జగన్ వెనక్కి తిరిగి తన కాన్వాయ్లో చేరి పర్యటనను కొనసాగించాల్సి వచ్చింది. ఈ చర్యపై వైఎస్ఆర్సీపీ శ్రేణులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. చిత్తూరు ఎస్పీ మణికంఠ తిరిగి కాన్వాయ్లో జగన్ను ఎక్కించి అక్కడి నుంచి పంపించేశారు. తర్వాత బంగారుపాళ్యం మామిడి మార్కెట్కు జగన్ చేరుకుని రైతులతో ముఖాముఖి నిర్వహించారు. పండించిన మామిడి పంటకు ప్రభుత్వం ధర కల్పించడం లేదని వారికి మద్దతుగా నిలిచేందుకు జగన్ ఇటీవల బంగారుపాళ్యం పర్యటన ఫిక్స్ చేసుకున్నారు.
కూటమి ప్రభుత్వం మామిడి రైతులకు గిట్టుబాటు ధర కల్పించకుండా ఆగం చేసిందని జగన్ ఆరోపించారు. రైతుల్ని రౌడీ షీటర్లతో పోల్చుతారా, రైతులపై రౌడీ షీట్లు తెరుస్తామని బెదిరిస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. తనతో మాట్లాడేందుకు కేవలం 500 మంది మాత్రమే రావాలని ఆంక్షలు పెట్టడమేంటని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల జీవితాలను నాశనం చేసేందుకు కుట్ర చేస్తోందని, రాష్ట్రంలో రైతుల పరిస్థితి దారుణంగా ఉందని వాపోయారు. ఇప్పటి వరకు రైతులకు పెట్టుబడి సహాయం, ఇన్పుట్ సబ్సిడీ అందలేదన్నారు. తమ ప్రభుత్వ హయాంలో రైతన్నను ఆర్బీకేలు చేయి పట్టి నడిపించాయన్న జగన్ ఇప్పుడు రాష్ట్రంలో మామిడికి కనీసం 12,000 కూడా ఇచ్చే పరిస్థితి లేదన్నారు. గిట్టుబాటు ధర లేక పండించిన మామిడిని రోడ్లపై పోసి ట్రాక్టర్లతో తొక్కించేస్తున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని మామిడి రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.